హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. అత్తవారింటి వారు కోరి కోరి చేసుకున్నారంటే వారు చాలా గారాబంగానే కోడల్ని చూసుకుంటారు. ఆడపిల్ల పుట్టింటిలో పెరిగిన 20 ఏళ్ల కన్నా మెట్టినింటిలో గడపాల్సిన 60 ఏళ్లే ముఖ్యం. మంచిగా చూసుకునే అత్తగారు దొరికితే ఏ కోడలికైనా అదృష్టవంతురాలే. కన్న తల్లిదండ్రులు కూడా ఏ చింత లేకుండా జీవిస్తారు. కానీ అత్తగారు ఎంత ప్రేమను పంచినా అమ్మను మర్చిపోవడం అంత సులువైన పని కాదు. ఆత్మవిశ్వాసం లేకపోతే అంతా కోల్పోయినట్లు అయిపోతారు మన జనాలు. ఆ దేవుడి రాతలో ఎలా ఉంటుందో అలాగే జరుగుతుంది. మంచి జరిగినా చెడ్డ జరిగినా మనం అనుభవించాల్సిందే. ఉద్దేశపూర్వకంగా ఎవరూ ఏమీ చేయలేరు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత, ఎవరికి ఎలా జరగాలంటే అలాగే జరుగుతుంది. అహంకారం మితిమీరి తలకెక్కితే ఎదుటివారు కట్టుకున్న భర్త అయినా కన్న తండ్రి అయినా ఎలా మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం అనే అజ్ఞానంతో మాట్లాడుతాం. అటువంటి వాళ్ళెవరూ చెప్పిన మాట వినరు. ఆ భగవంతుడు సరి అయిన శిక్ష విధించే వరకు వాళ్ళకి అర్థం కానే కాదు మిత్రమా. ఒక వస్తువుని కానీ ఒక మనిషిని కానీ అందరూ చూసే పద్ధతి ఒకేలా ఉండదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చూస్తారు, ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఆలోచిస్తారు. కొంతమంది ఆనందిస్తారు, కొంతమంది ఆరాధిస్తారు. కానీ మనుషులు పోతేనే ఈ కాలంలో మెంటల్గా డిస్టర్బ్ అవటం లేదు. కొని తెచ్చుకునే వస్తువులు పోతే అంత మెంటల్గా డిస్టర్బ్ అవ్వాల్సిన పని లేదు మిత్రమా. కొత్తవి కొనుక్కోవాల్సిందే, వాటికంటే బెటర్వి తెలుసుకో. ఇది నిజం.